నష్టపోవడం చూసాం. వాటిని దృష్టిలో ఉంచుకొని ఇరిగేషన్ అధికారులు పెన్నా పొల్లు కట్టలు, చెరువు కట్టలు, ఇరిగేషన్ కాలువల్ని కొంచెం జాగ్రత్తగా పర్యవేక్షణలో ఉంచుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదే కాకుండా ఈ మధ్య నాకు చాలా మంది చివరి ఆయకట్టు రైతులు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు మా పంటలు ఎండిపోతున్నాయేమో, మేము ఇంక చచ్చిపోవడం ఒకటే ఇదని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు. నేను ఎవరికి నీళ్లు వదలొద్దు అని చెప్పను, కానీ మీకు అందరికీ తెలుసు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఎకరాలు సాగులో ఉన్నాయో. మొదటి నుంచి చివరి ఆయకట్టు వరకు ప్రతి రైతుకి మధ్యలో ఎక్కడా ఎటువంటి అంతరాయాలు జరగకుండా ఈ గేట్లు తీయడము, ఎత్తడము ఇట్లాంటివన్నీ చేయకుండా చివరి ఆయకట్టు వరకు ఇరిగేషన్ అధికారులు మన డీసీ చైర్మన్తో కానీ మిగతా వాళ్ళందరితో కూడా కలిసి పనిచేసి దాన్ని క్రమబద్ధంలో చివరి ఆయకట్టు వరకు ప్రతి ఒక్కరికి నీళ్లు అందాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలిసి ఇంతకు ముందే మన కనిగిరి రిజర్వాయరు గేట్లు చాలా పోయి ఉన్నాయి. దాన్ని కూడా మరమ్మతులు చేయకపోతే రాబోయే రోజుల్లో మనం చాలా కష్టపడాల్సి వస్తుంది వాటికి. అంటే మనం లాస్ట్ మినిట్ వరకు వాటి అవి మొత్తం ఇరిగిపోయేదాకా ఆగేటట్టున్నాము అని చెప్పి అనిపిస్తుంది ఒక్కొక్కటి చూస్తుంటే. కనీసం మనము ఒకటొకటన్నా పెట్టుకొని ముందుకు తీసుకోవాలని ఇక్కడ మంత్రివర్యుల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వరకు ఈవో గవర్నమెంట్ ఈవో నోట్ ప్రకారంగా below twenty percent non start దాని కింద మనము వర్క్స్ అన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది సార్. ఫ్రెష్ గా ఎమ్మెల్యే గారు, తర్వాత పీసీ ప్రెసిడెంట్, పీసీ చైర్మన్, డీసీలు, తర్వాత డబ్ల్యూ ప్రెసిడెంట్ వాళ్ళందరూ నిర్ణయించి దగ్గర తొంభై ముప్పై రెండు బ్రిడ్జెస్ వీక్ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ వీక్ బ్రిడ్జెస్ తర్వాత షట్టర్స్ అన్ని కలిపి మనము ఐదు కోట్ల ఫైవ్ పాయింట్ జీరో క్రోర్స్ తో ప్రతిపాదన పంపించాము. సి గారు ఇప్పుడు ఈఎన్సీ రాస్తున్నారు మేడం. అది మా డి గారు కూడా తీసుకుని పర్సనల్ గా మేము పర్సూ చేస్తున్నాము. నెక్స్ట్ వాటర్ క్లోజ్ అయిన తర్వాత మనం బ్రిడ్జెస్ రిపేర్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం మేడం.
ముందు కూడా నేను చెప్పాను, లష్కర్ల జీతం దాన్ని సరిగ్గా వాళ్ళకి ప్రపోర్షనేట్ గా వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదని లష్కర్లు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని వస్తున్నాయి. ఫస్ట్ దాన్ని కూడా కొంచెం మాట్లాడి మీరు సరిచేయాలని కూడా నేను కోరుకుంటున్నాను సార్. ఇది ఇప్పుడు చాలా సార్లు నుంచి అడుగుతూనే ఉన్నాం. వాళ్ళకి ఒక అమౌంట్ వచ్చింది, కానీ వాళ్ళ దాకా అది కరెక్ట్ గా ప్రపోర్షనేట్ గా వాళ్ళకి వెళ్ళలేదని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి అది కూడా మీరు క్లియర్ చేయాలి.
ఏం చేస్తున్నారు? కింద ఉండే వందల ఎకరాలు ఎండిపోతాయి. ఏంటి స్టేజ్ ఇది? చెప్పండి, మైక్లో చెప్పండి.
సభకు నమస్కారం.
ఆ మోటార్ రిపేర్ అయింది, అప్డేట్ చేసి పెట్టుకోండాలి కదా. ఆ కాలువ ఫంక్షన్ కాదని తెలుసు కదా మనకి. దేనికని కోట్లు పెట్టి ఎడంకాలం చేసింది చూడండి ఇమీడియట్.
ప్యారలల్గా వాళ్ళకి వర్క్ టేకప్ చేయమని అయితే చెప్పి ఉన్నాం. Will get it done.
ముందు మీ ముందుండే ఆ స్క్రీన్ తీయించండి కలెక్టర్ గారు నెక్స్ట్ టైం మాకెవరు కనపడతాం.
మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో, లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.